సింహాచలం కొండ మీద సింహాచలం జట్లబాబు గారి యొక్క అధిష్టాన మందిరం. ఓం శ్రీ సింహాచల నివాస శ్రీ గాయత్రీదేవి ఉపాసక సమర్థ సద్గురు సచ్చిదానంద శ్రీ సాధు శ్రీరామ్ విశ్వంభరదాసు జటల సాధు బాపూజీ గురుభ్యో నమః. జై సింహాచలం జట్ల బాబా గారికి జై. సింహాచలం జట్లబాబు గారు 500 సంవత్సరాలు జీవించారు. వారి యొక్క జీవిత విశేషాలన్నీ కూడా సాక్ష్యాధారాలతో సహా జీవిత చరిత్ర ఉంది. 500 సంవత్సరాలు జీవించినటువంటి మహాపురుషుడు శ్రీకృష్ణ పరమాత్మ లాంటి కారణజన్ములు శ్రీ సింహాచలం జట్ల స్వామీజీ గారు. జై జట్ల బాబా, జై జై జట్ల బాబా, జై జట్ల బాబా, జై జై జట్ల బాబా. బాబూ మెట్లకి ఎదురుగా ఉన్నటువంటి అధిష్టాన మందిరం సింహాచలం జట్లబాబు గారి ఆశ్రమం. సింహాచలం జట్లబాబు గారు తపస్సు చేసుకున్నటువంటి తపోభూమి, మర్రి చెట్టు, గృహ ఇదే గృహ కూడా ఉంటుంది. ఇది ఒరిస్సా వాళ్ళ ఆశ్రమం. ఇది దాటాక జట్లబాబు గారిది. జై గురుదేవ్. స్వామి కళ్యాణాలకి కొత్తగా షెడ్ వేస్తున్నారు. జై సింహాద్రప్పన్న.